Superstar Krishna నటించిన పలు కుటుంబ కథా చిత్రాలు తెలుగు ప్రేక్షకులను అలరించాయి. అలాగే పొలిటికల్ సటైర్ మూవీస్ కూడా ఆడియన్స్ను ఆకట్టుకున్నాయి. ఈ వీడియోలో అలాంటి చిత్రాల గురించి తెలుసుకోవడమే కాకుండా అవి ఏ ఏ కేంద్రాలలో శతదినోత్సవాలు జరుపుకున్నాయో కూడా చూద్దాం. ముందుగా మామ అల్లుళ్ళ సవాల్ గురించి మాట్లాడుకుంటే ఇందులో కృష్ణకు జోడీగా అతిలోక సుందరి శ్రీదేవి నటించింది. సత్యనారాయణ, రంగనాథ్, చంద్రమోహన్, అల్లు రామలింగయ్య, సారథి, జమున, రమాప్రభ ముఖ్య భూమికలు పోషించారు. వేటూరి సుందరరామమూర్తి, వీటూరి గీతరచన చేయగా స్వర చక్రవర్తి, చక్రవర్తి బాణీలు అందించారు. శ్రీ లక్ష్మీనారాయణ ఆర్ట్ పిక్చర్స్ పతాకంపై కుదరవల్లి సీతారామస్వామి నిర్మించిన ఈ ఫ్యామిలీ ఓరియంటెడ్ సబ్జెక్ట్కి కేఎస్ఆర్ దాస్ డైరెక్టర్. 1980 ఏప్రిల్ 10న జనం ముందుకు వచ్చిన మామ అల్లుళ్ళ సవాల్ Vijayawada Sri Durga Kalamandir, Guntur Liberty theatre, Nellore Kanakamahal, Hyderabad Balaji కేంద్రాలలో 100 రోజుల పండుగను జరుపుకుంది. ఇక తర్వాతి చిత్రం భోగిమంటల విషయానికి వస్తే కృష్ణారతి జంటగా లేడీ డైరెక్టర్ విజయ నిర్మల దర్శకత్వంలో తెరకెక్కిన ఈ కుటుంబ కథా చిత్రంలో సుధాకర్, గుమ్మడి, నూతన్ ప్రసాద్, రాజుబాబు, కాంతారావు, సత్యనారాయణ, అల్లు రామలింగయ్య, గిరిబాబు, గీత, రాజ్యలక్ష్మి, అంజలీదేవి, కృష్ణకుమారి, రమాప్రభ, జయమాలిని, జ్యోతిలక్ష్మి, హెలెన్ ముఖ్య పాత్రలు పోషించారు. ఆచార్య ఆత్రేయ, కొసరాజు, సి నారాయణ రెడ్డి, వేటూరి సుందరరామమూర్తి, అప్పలాచార్య గీతరచనకు రమేష్ నాయుడు ఆకట్టుకునే పాటలు అందించారు. రోహిణి ఆర్ట్స్ పతాకంపై టి కిషోర్ ఈ సినిమాని నిర్మించారు. 1981 మే 9న విడుదలైన భోగిమంటలు Vijayawada Vinoda picture palace, Vizag Rama picture palace, Hyderabad Balaji theatre, Noble talkies థియేటర్లలో శతదినోత్సవం జరుపుకుంది. ఇప్పుడు కృష్ణ కెరీర్లో 200 చిత్రమైన ఈనాడు గురించి మాట్లాడుకుంటే కృష్ణ నటించిన ఈ పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ సబ్జెక్టులో చంద్రమోహన్, శ్రీధర్, రావుగోపాలరావు, గిరిబాబు, సత్యనారాయణ, అల్లు రామలింగయ్య, గుమ్మడి, జగ్గయ్య, కాంతారావు, జమున, కృష్ణకుమారి తదితరులు ఇతర పాత్రల్లో నటించారు. కృష్ణ సమర్పణలో పద్మాలయ పిక్చర్స్ పతాకంపై జి హనుమంతరావు నిర్మించిన ఈ చిత్రానికి పి సాంబశివరావు దర్శకత్వం వహించారు. పరుచూరి బ్రదర్స్ మాటలు అందించారు. కృష్ణ చిత్రానికి తొలిసారి పరుచూరి బ్రదర్స్ పనిచేయడం విశేషం. శ్రీశ్రీ, ఎం గోపి, కొసరాజు సాహిత్యానికి జేవి రాఘవులు స్వరాలు సమకూర్చారు. 1982 డిసెంబర్ 17న విడుదలై అఖండ విజయం సాధించిన ఈనాడు Vijayawada Yuvaraj, Guntur Pallavi deluxe, Visakhapatnam Srikrishna picture palace, Rajahmundry Saraswathi, Kakinada Sridevi, Ongole Shyamprasad talkies, Eluru Sri Venkateswara talkies, Bhimavaram Sri Venkataramana talkies, Machilipatnam Nataraj theatre, Tenali Ramakrishna theatre, Vizianagaram Kalpana theatre, Srikakulam Anjaneya talkies, Hyderabad Sandhya, Warangal Gemini picture palace and Tirupati mini Pratap కేంద్రాలలో శతదినోత్సవం జరుపుకుంది.